పాతకాలంలో మన అమ్మమ్మలు చేసే విధంగా వంకాయ ఎండు చేప కర్రీ ఈరోజు ప్రాసెస్లో చూసేద్దాం. దీనికోసం ఎండు చేపలు, టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, వంకాయలు మూడు హాఫ్ కేజీ ఉన్నాయండి. ఇవి ఇవి సొరకాయ కాదండి, వంకాయే. చూడ్డానికి అలా ఉన్నాయి పెద్ద సైజులో. వీటిని కట్ చేసుకుని ఉప్పులో వేసి పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ ఎండు చేపలు కూడా కడిగి పెట్టుకున్నాం కదా, వీటిని పసుపు ఉప్పు నీళ్ళలో వేసి ఒక్క రెండు నిమిషాలు కొంచెం ఉడకనిద్దాం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దానిలో కట్ చేసుకున్న వంకాయ ముక్కలు, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇలా దీన్ని కలిపి పెట్టుకోవడం అంటారండి. ఇలా చేసుకుంటే ప్రాసెస్ చాలా బాగుంటుంది, టేస్టీగా వస్తుంది కర్రీ. టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం వేసేసి దీనిలోనే ఆయిల్ కూడా వేస్తున్నాను. కారము ఎక్కువే పడుతుందండి, అందుకే ఎక్కువే వేసాను. ఆయిల్ కూడా ఒక ఆరేడు స్పూన్లు వేసేసాను. ఆయిల్ కారం ఎక్కువగా ఉంటేనే ఈ కర్రీ టేస్ట్గా ఉంటుంది. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసాను, ఎక్కువ వద్దు. దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక్క ఐదు నిమిషాలు మగ్గించుకుందాం. ఒక ఐదు నిమిషాల తర్వాత చూస్తున్నానండి, ఇలా ఉంది కదా. దీన్ని గరిటెతో కలపకుండా పైనుంచి కిందకి ఇలా కలుపుకుందాం, ముక్క చెదిరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మరలా మూత పెట్టి ఇంకొక టెన్ మినిట్స్ మగ్గించుకుందాం. కూల్ అయిపోయినాక మూత ఓపెన్ చేసి చూస్తున్నానండి, కర్రీ బాగా ప్రిపేర్ అయిపోయింది, ఆయిల్ కూడా పైకి తేలిపోయింది కదా. ఇలా చేసుకుంటే వంకాయ ఎండు చేపల కర్రీ చాలా బాగుంటుంది. పూర్వకాలంలో మన అమ్మమ్మలు ఇలాగే కలిపి పెట్టేవాళ్ళండి. టేస్ట్ అయితే సూపర్ ఉంది, ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు. సర్వ్ చేసుకుందాం. మీరు చేసి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. Please like, subscribe my channel for more videos. Thanks for watching.